Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి మీ ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta two point four Z variant, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది జనవరి registration vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డు కూడా పంపిస్తాను. ఒక ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెసే. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్. ఇంజన్ చూడొచ్చండి. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి ఇంజన్. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle. Front bonnet పట్టి కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి చూస్తున్నానండి, కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉంది, చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా ఉందండి, చూసుకోవచ్చండి. బానెట్ అవన్నీ చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఒరిజినల్ అవుతుందండి, ఏది కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. మీకు వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ అండి ఇది, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే మీకు eighty to ninety percent tyre position అవుతుందండి. రైట్ సైడ్ వ్యూ మొత్తం చూపిస్తున్నాను, చూసుకోవచ్చండి. రైట్ సైడ్ వ్యూ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చూసుకోవచ్చు. జెడ్ వేరియంట్ అండి, two point four Z variant ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాయ్ వీల్స్ కూడా కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. Driver side electrical adjustment seat అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఐదు వేల తొమ్మిది వందలు తిరిగిందండి original reading. Every one kilometre record అయితే అవైలబుల్ ఉందండి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళ హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి, చూసుకోవచ్చు వెహికల్కి.
ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side plus co driver పిల్లర్లలో, co driver side plus పిల్లర్లలో, back side పిల్లర్స్కి మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Leather interior, leather seat covers చాలా అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. Six plus one seven seater vehicle అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ ఏ రేర్ ఏసీ వెంట్స్ కూడా చూసుకోవచ్చండి. పైన సీలింగ్ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీలింగ్ కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా eighty to ninety percent back side tyres కూడా ఉన్నాయండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. Toyota Innova Crysta two point four Z variant అండి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్ అవుతుందండి వెహికల్, టోటల్ జెన్యున్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ సీట్స్ చూసుకుంటే చాలా నీట్గా అవుతున్నాయి. పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా eighty to ninety percent stepney tyre కూడా ఉందండి వెహికల్కి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. చూడు, चार पांच फोटो खींच लेना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta two point four Z variant, manual transmission, two point four Z variant అండి. రెండు వేల పద్ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు వేల పద్దెనిమిది జనవరి రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాసెస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్కి. Hundred percent non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central lock system, company fitted music system ఉంటుంది.
కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఈ వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పద్నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.